ఆకుకూరల్లో మన శరీరానికి ఎక్కువగా ఆరోగ్యాన్ని ప్రసాదించే కూరల్లో ఒకటి మెంతికూర.
మెంతి
మెంతికూర తరచుగా తింటూ ఉంటే జుట్టు సమస్యలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మెంతులు అలికిన తర్వాత ఒక వారం లోపు పెద్దదైన మెంతికూర తరచుగా తింటూ ఉంటే షుగర్ ఇంకా కంట్రోల్లో ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు మెంతికూరలో ఉన్నాయి. అలాంటి మెంతికూర మనము తినకుండా కొంచెం పోపులో వేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలా పప్పులో వేసి వండుకోండి, చాలా బాగుంటుంది. పెసరపప్పుని ముందుగానైతే శుభ్రంగా కడుక్కుందాము. ఇంకా ఆరోగ్యంగా చేసుకోవాలి పప్పు అనుకుంటే పొట్టు పప్పు వాడుకోండి, చాలా బాగుంటుంది. నేను షాప్లో నుండి తీసుకొచ్చిన పప్పుని ఎప్పుడు కడిగినా కానీ ఉప్పు వేసే కడుగుతాను. ఉప్పు వేసి బాగా కడిగిన తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి ఇంకా కొంచెమంత ఉప్పు వేసి ఒక అర్ధ గంట పాటు పప్పుని బాగా నానబెట్టి తీసుకుందాము.
పప్పు
నానేలోపు మెంతి కూరని చిదుముకుందాము. మెంతి కూర తీసుకొని ఆకులు మాత్రమే చిదుముకోండి. ఆకులు మాత్రమే చిదిమిన తర్వాత గిన్నెలోకి తీసుకొని మెంతి కూరని ఇంకా శుభ్రంగా కడుక్కుందాము. మట్టి లేకుండా శుభ్రంగా కడిగి తీసుకుందాము. కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత కడగకూడదు కూరనైతే, ఎందుకంటే కూరలో ఉన్న విటమిన్స్ పోతాయి. అందుకని ఇప్పుడు ఈ సైజు మూడు టమాటాలు ఒక ఉల్లిగడ్డ ఇంకా తీసుకొని కట్ చేసి పెట్టుకుందాము. టమాటాలు బాగా ఎర్రగా పండినవి మాత్రమే తీసుకోండి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేసుకుందాము. నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత పోపు గింజలు వేసి బాగా వేపుదాము. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆయంటాలు వేసుకుందాము. ఆయంటాలు ఈ పప్పులో చాలా బాగుంటాయి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఎల్లిపాయలను ఇంకా చిన్నగా కట్ చేసి వేసుకుందాము. ఎల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా వేసి వీటిని ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు బాగా ఫ్రై అయి వాటిపైన మచ్చలచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మచ్చలచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసి మెంతికూరని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా ఫ్రై చేయకండి. మెంతికూర ఎర్రగా కానవసరం లేదు, కొంచెం మగ్గుతే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టిన పెసరపప్పుని వేసుకుందాము. పెసరపప్పు ఇంకా బాగా నాని ఉంటుంది. పెసరపప్పు వేసిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, తగినంత పసుపు ఇంకా వేసుకుందాము. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం ఇంకా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసినాం కదా, కారం అయితే చూసుకొని వేసుకోండి. తర్వాత టేస్ట్కు సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి తీసుకుందాము. బాగా కలిపిన తర్వాత కొంచెమంత కొత్తిమీర ఇంకా వేసి పైన కొంచెం అని లైట్గా నీళ్లు చల్లి కడాయి పైన మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి ఉడికించాలి. నేను ఇక్కడ తీసుకున్న మెంతి కూర కొంచెం తక్కువగా ఉంది, చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా తీసుకోండి, బాగుంటుంది.
మీరు
ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి, ఎందుకంటే అడగంటుకుంటుంది, జాగ్రత్తగా ఉడికించుకోండి. పప్పు బాగా మెత్తగా ఉడకకూడదు, పలుకుగానే ఉండాలి. పలుకు పలుకుగా ఉంటే పంటికి తాకుతుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.
ఈ పప్పు పైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి.